యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కొంతమంది మన దేశంలో, భారతదేశంలో క్రైస్తవుల్ని వ్యతిరేకిస్తారు. యేసు ప్రభువును నమ్మమంటే వ్యతిరేకిస్తారు. కొంతమందికి కొంతమంది యేసు ప్రభు అంటే వాళ్ళ సేవకులన్నా ఆ ఒక దేవుని ఒక పేరెత్తినా కూడా కొంతమంది అసహించుకుంటారు, కొంతమంది చులకనగా చూస్తారు, కొంతమంది క్రైస్తవ యేసు ప్రభు గురించి ప్రచారం చేయడానికి వచ్చిన వారిని వ్యతిరేకించి కొట్టడం, తిట్టడం, అవమానించడం, లేదా వాళ్ళ మీద దాడి చేయడం, లేదా చంపడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ నిజానికి మనం ఎక్కడ ఉన్నాం, ఎవరి ఒక స్వాధీనంలో ఉన్నాం అనేది ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే మనం నిజంగా చెప్పాలంటే ఆ కాలానికి దేవుడు కలిగించేటువంటి ఒక టెక్నాలజీ పైన మనం ఉన్నాం. మీరు యేసు ప్రభుని మీరు వ్యతిరేకిస్తారు, కానీ ప్రతిరోజు మీ ఇంట్లో మీ చేతిలో ఉండేటువంటి వస్తువులు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పండి. మీరు వాడుకునే ఫోను, సెల్ ఫోను క్రైస్తవులు కనిపెట్టింది. ప్రతిరోజు మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్లే వాహనాలు, కార్లు, బస్సులు ఇలాంటివన్నీ కూడా క్రైస్తవులు కనిపెట్టినవే. మన ఇంట్లో తిరిగే ఫ్యాన్లు లేదా ఫ్రిడ్జ్లు, అన్నీ టెక్నాలజీ, కంప్యూటర్లు, లేదా మనం ఇంట్లో చూసే టీవీలు, ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ ఉందో ఇదంతా కూడా క్రైస్తవులు కనిపెట్టినవే. ఇంకో విషయం మీకు చెప్పాలంటే వైద్యులు వైద్యాన్ని అందించింది కూడా క్రైస్తవులే. ఆ ఒక టెక్నాలజీ వచ్చింది కూడా క్రైస్తవులే, క్రైస్తవుల ద్వారానే అలాంటి ఒక టెక్నాలజీ వచ్చింది. మనం ప్రతిరోజు మన రోగాలకు, మన వ్యాధులకి మనం వాడేటువంటి మెడిసిన్ కూడా క్రైస్తవులు కనిపెట్టినవే. మరి ఆపరేషన్ చేసే ముందు, ఎట్లాంటి పెద్ద ఆపరేషన్లు కూడా చేసే ముందు మత్తు మందును ఇస్తారు కదా, ఆ మందును కనిపెట్టింది కూడా క్రైస్తవులే. ఇప్పుడు ప్రపంచమంతా ఇంత అభివృద్ధికరంగా ఉంది, ఇంత టెక్నాలజీ ఉంది అంటే అది క్రైస్తవులు కనిపెట్టింది. మన ఇంట్లో వెలిగేటువంటి బల్బులు, కరెంటు కూడా క్రైస్తవులు కనిపెట్టిందే. మన భారతదేశంలో ఏమి ఎవరు ఏం కనిపెట్టారు? ఇప్పుడు ఎవరు టెక్నాలజీ మీద మేము ఉన్నాం. ఇదంతా కూడా యేసు ప్రభు ఆ దేవుని ఒక దయతో మొత్తం కలిగించింది. ఇది ఆయన తన భూమి మీద నుంచి ఉండేటువంటి మనుషుల్ని ఎంచుకొని ఆయా కాలానికి సరిప కావాల్సినటువంటి పరికరాలని, మనకు అవసరమైన పరికరాలని కూడా కనిపెట్టింది. ఆ వాళ్ళకి జ్ఞానాన్ని కలగజేసి ఇలాంటివన్నీ వస్తువులు మాకు ముందు అవసరమని తెలిసి దేవుడు వాళ్ళ ద్వారాగా ఇదంతా కూడా టెక్నాలజీ కనిపెట్టడం జరిగింది. ఇప్పుడు మనకు అవసరం, ఎందుకంటే జనాలు పెరిగిన కొద్దీ ఇలాంటివన్నీ అవసరమని దేవునికి ముందే తెలుసు. కాబట్టి ఇవన్నిటినీ తయారు చేసే విధంగా వాళ్లకు జ్ఞానాన్ని కలగజేసి నేపర్లను ఆయన ఎంచుకొని ఇలాంటివన్నీ కనిపెట్టి ప్రజలకు వాళ్ళు వీళ్ళని కాదు, దేవునికి ఎప్పుడు కూడా భేదం లేదు. వాళ్ళు ఆ ప్రభువుని నమ్మిన వాళ్లే కానీ, నమ్మని వారు కానీ, నాస్తికులే కానీ అందరికీ కూడా వారు ఎలాంటి మూర్ఖులైనా కూడా, దుర్మార్గులైనా కూడా, దొంగలను, హంతకులను వీళ్ళందరినీ కూడా పోషించేది దేవుడే. వీళ్ళందరికీ కూడా ఎటువంటి భేదభావం లేకుండా దేవుడు సమానంగా పోషిస్తాడు. ఇప్పుడు మనం ఏ టెక్నాలజీలో ఉన్నాం? ప్రభు అయిన యేసు ప్రభు తన సేవకుల్ని ఎంచుకొని వాళ్ళు జ్ఞానంతో అంటే బైబిల్ని చదివి వాళ్ళు ఇవన్నీ ఇప్పుడు ఏమైతే టెక్నాలజీ ఉంది కదా, ఇవన్నీ కనిపెట్టింది ఏదో వాళ్ళు పూజలు గీజలు చేసి కనిపెట్టింది కాదు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని చదివి అందులో ఉండేటువంటి అంశాన్ని ఎంచుకొని పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళు అలాంటివన్నిటిని సృష్టించగలిగారు. ఈరోజు ప్రపంచమంతా ఇంత టెక్నాలజీ ఉందంటే దేవుడు మనకి కలిగించాడు. ఇది మనకు అవసరము, ముందు రోజులు ఇది కావాలి, దాని గురించి ప్రతి ఒక్కరికి కూడా ఇది అందాలి అనే విధముగా ఆయన తన సేవకుల్ని ఎంచుకొని ఇలాంటివన్నీ పరికరాల్ని కనిపెట్టే విధముగా ఆయన యేసు ప్రభు వారే ఇదంతా టెక్నాలజీ చేశాడని నేను ఇంత టెక్నాలజీ రావడానికి ప్రభు అయిన యేసు ప్రభువే కారణమని నేను చెప్తాను. ఎందుకంటే మనం ఆ టెక్నాలజీలోనే ఉన్నాం. మనం ప్రతిరోజు వాడేటువంటిది అవే వస్తువులే వాడతాం, అవి లేకుండా ఇక్కడ బ్రతుకులేదు. వాళ్ళు బైబిల్ చదివిన తర్వాతే జ్ఞానాన్ని తెచ్చుకున్నారు. ఇదంతా కూడా టెక్నాలజీ ఒక వ్యవస్థ, వాళ్ళు చేసినవే. విద్యను కూడా వాళ్ళే అందించింది. మన భారతదేశానికే కాదు ప్రపంచానికే ఇది ఒక అద్భుతమైన పరికరాలని కనిపెట్టింది. ఇంకో విషయం చెప్పాలంటే మన భారతదేశంలో మనం ఏం చేస్తున్నాం? ప్రతిదాన్ని మొక్కుతాం, ప్రతిదాన్ని మొక్కుతాం, ఏ దాన్ని వదలము. అది భూమి కానీ, రాయినే కానీ, పుట్టనే కానీ, మట్టినే కానీ, సూర్యునే కానీ, చంద్రునే కానీ, ప్రతిదాన్ని మొక్కుతాం. కానీ ప్రయోజనం ఏముంది? భారతదేశం ఏమి ఇట్లాంటి టెక్నాలజీ ఈరోజు అంతా కూడా వాళ్ళు కనిపెట్టిందే కదా, వాళ్ళు కనిపెట్టిన దాని మీదే కదా మనం ఇప్పుడు జీవిస్తున్నాము. మనం ఇన్ని పూజలు ఇవన్నిటిని చేసి మనం కనిపెట్టింది ఏంటి? భారతదేశం ఏం కనిపెట్టింది? ఎటువంటి టెక్నాలజీ కనిపెట్టింది? మనుషులకి ఉపయోగం ఉపయోగపడే పరికరాలు ఏం కనిపెట్టారు? మనం కనిపెట్టింది ఏంటి తెలుసా? కులం కనిపెట్టాం, మతం కనిపెట్టాం, విభేదాలు కనిపెట్టాం. నా మతం గొప్ప, నీ మతం గొప్ప, నా కులం గొప్ప, నీ కులం గొప్ప అని గొడవపడి చంపుకుని చచ్చే ఒక పరికరాన్ని మనం కనిపెట్టాం. ఇది చాలా గ్రేట్. అన్నిటికీ మొక్కి అన్నిటికీ పూజలు చేసి అసలు ప్రజలకు ఉపయోగపడే ఏ పరికరాల్ని భారతదేశం కనిపెట్టింది చెప్పండి? ఏమీ లేదు. మనం ఒకదానికి నమస్కరించే ముందు దాని వెనక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకోవాలి. అదేంటంటే మనం భూమికే కానీ, చెట్టుకే కానీ, గాలికే కానీ, ఒకవేళ గాలికి నమస్కరిస్తుంటే ఆ గాలి ఎక్కడి నుంచి వస్తుంది? దాన్ని ఎవరు సృష్టించారు? సూర్యునికి మొక్క ఆ సూర్యుని మన ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది? దాన్ని సృష్టించింది ఎవరు? మనం దాని వెనకాల ఉండేటువంటి రహస్యాన్ని తెలుసుకోవాలి. అప్పుడే దానికి మనం నమస్కరించాలి. దీన్ని ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎలా సృష్టించబడింది అని మనం ఆలోచించాలి కదా. అదేమీ లేదు, దేనికి పడితే దానికి మొక్కేయటమే, అది కాదు. నిజంగా చేసింది, సమస్త సృష్టిని చేసింది యేసు ప్రభు ఒక్కడే. ఆయన తప్ప మరెవరు సృష్టిని చేయలేరు, చేయలేరు, చేయలేదు.
మనం ప్రతి దానికి మొక్కుతాం. ఎక్కడైనా సృష్టికి దేవుణ్ణి నేను నేనే నిజమైన దేవుణ్ణి అని రాయబడిందా? సృష్టికి ఒక్కడే దేవుడని రాయబడిందా? ఎక్కడా లేదు. దేవుని వాక్యం చెప్తుంది, నేనే సత్యము, జీవము, మార్గము అయి ఉన్నానని. ఇలా ఎక్కడైనా రాయబడిందా? మనం ఏం చేస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు పరికరాలు అదే ఒక సెల్ ఫోన్ కానీ వాహనాలు కానీ కనిపెట్టింది క్రైస్తవులైతే మనం దాన్ని కొనుక్కొని దానికి మొక్కుతున్నాం, వాహనాలకు మొక్కుతున్నాం, బైక్ మొక్కుతున్నాం. ఒకవేళ కొత్త టీవీ కొనుక్కుంటే దానికి పూజలు చేస్తాం. కానీ దాన్ని కనిపెట్టింది ఎవడు? దాన్ని కనిపెట్టినవాడు ఏ పూజలు చేయలేదుగా. వాడు బైబిల్ చదివాడు, ప్రార్థన చేశాడు, దేవుడు కలగజేసిన జ్ఞానంతో అవన్నీ కనిపెట్టాడు. ఇది టెక్నాలజీ. పూజలు అవి ఇవి చేస్తే మాత్రం మనం ఏం కనిపెట్టలేము. ఇంతవరకు ఏం కనిపెట్టలేదు, ఏమి కూడా ప్రజలకు ఉపయోగపడేది ఏది చేయలేదు. కానీ జ్ఞానం తెలుసుకోవాలి. ఇప్పుడు ఉండేటువంటి యువకులు కానీ, ఎంతో గొప్పగా చదువుకునే వాళ్ళు కానీ జ్ఞానం తెలుసుకోవాలి. అవును, మనం ఏం ప్రజలకు ఉపయోగకరంగా ఏం చేసాం. కానీ క్రైస్తవులు ఒక్కసారి యేసు ప్రభు ప్రేమతోనే వాళ్ళు నమ్మి ఆయన ఉండేటువంటి ప్రేమ, ఆయన ప్రేమను ప్రతి ఒక్కరికి పంచిపెట్టారు క్రైస్తవులు. కానీ అలాంటి వాళ్ళే వాళ్ళ మీద దాడి చేస్తారు, అవమానిస్తారు. కానీ అయినా పర్వాలేదు, కానీ దేవుడు అందరినీ ప్రేమిస్తాడు, ప్రేమించమన్నాడు, అందరినీ సమానంగా చూడమన్నాడు. అది క్రైస్తవులకు ఉండేటువంటి ఒక గొప్ప గుణలక్షణం. కానీ నేనేం చెప్తున్నానంటే, నా అభిప్రాయం అంతే, మీరు జ్ఞానాన్ని తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి, దాని వెనక ఏముంది, మనం ఏం చేస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. మనం ఊరంతా దేవుళ్ళు పెట్టుకొని మొక్కుతున్నాం, కానీ మనం ప్రజలకు కానీ దేశానికి కానీ ఉపయోగపడేది ఏది సాధించలేకపోయాం. కానీ క్రైస్తవులు ప్రజలకు ఉపయోగపడే ఎన్నో పరికరాలని కనిపెట్టారు. ఎందువల్ల కనిపెట్టారు? బైబిల్ గ్రంథాన్ని చదివి వాళ్ళు ప్రార్థన చేసి సత్యాత్మను వాళ్ళు వేడుకున్నారు. ప్రభువా, దీన్ని ఎలాగైనా ప్రజలకు ఉపయోగపడాలి, నా కొరకు కాదు ప్రజల కొరకు, నా కొరకు కాదు ప్రజ ప్రతి ఒక్కటి కూడా క్రైస్తవులు ప్రజల కోసమే త్యాగం చేసి ఉన్నారు. మన కొరకు అది ఎలా అంటే ఎలా త్యాగం, ఆయనలో బైబిల్లో రాసినటువంటి వాక్యాన్ని బట్టి యేసు క్రీస్తు ప్రేమ ఎలా ఉందో అలాగే వాళ్ళు చేశారు. అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా మనకు రక్షణ కలగాలని ఆయన హింసించబడ్డాడు, తన శరీరాన్ని కొరడాలతో కొట్టించుకున్నాడు, సహించుకున్నాడు, ఎన్నో కష్టాలను వేదనలను శరీరధారిగా పుట్టి ఆయన మన కోసం ప్రాణత్యాగం చేశాడు, సిలువలో వేయబడ్డాడు, తన రక్తాన్ని కార్చాడు. అది చాలా గొప్ప విషయం. దేవుడు మన పైన పెట్టినటువంటి అపారమైన ప్రేమ. ఒకవేళ యేసు ప్రభువారు ప్రపంచాన్ని నాశనం చేయాలనుకుంటే రెప్ప మూసి తెరిచేలోగా సమస్తము నాశనం అవుతుంది. నేను నిజమే చెప్తున్నాను. కానీ ఆయనకు నాశనం చేసే గుణం లేదు, జీవం పోసే గుణం ఉంది. ఆయన ఏమంటున్నాడంటే, తీర్పు చేయడానికి, యుద్ధాలు చేయడానికి నేను రాలేదు, ప్రజలను రక్షించడానికి, కాపాడడానికి, జీవం పోయడానికి నేను వచ్చాను. ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముతారో వాళ్ళకే రక్షణ కలుగుతుంది, మనం చేసిన పాపాలకు విడుదల.
ఇది దేవుని ఒక అపారమైన ప్రేమ. ఎందుకంటే ఆయన మమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రజలందరూ కావాలి అనుకున్నాడు. ఆయనకు భేదభావాలు ఏమీ లేవు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి, తెలుసుకోండి, అన్ని గ్రంథాలు చదవండి. మిమ్మల్ని ఏది కూడా నేను ఏమంటున్నానంటే మీరు చేసే ప్రయత్నం ఏది వదులుకోమని నేను చెప్పట్లా, కానీ ముందు తెలుసుకోండి అని చెప్తున్నాను. అది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఎలాగుందో నాకు తెలియదు. ముందు అన్ని విధాలా మనం చదవచ్చు కదా. ఇప్పుడు చాలా మందికి చదవచ్చు, లేదా సెల్ ఫోన్లో కూడా మీరు చదువుకోవచ్చు. అన్ని విధాల టెక్నాలజీ ఉంది ఇప్పుడు. కానీ సత్యాన్ని తెలుసుకోవాలని నా అభిప్రాయం. ఎవరు మనసుని బాధ పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు. ఆ దేవుని కృప, దయ, కనికరం మీ అందరి మీద ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.